భారతీయ జనతా పార్టీ ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ గత నాలుగు రోజుల క్రితం నుంచి మా పార్టీ దేశవ్యాప్తంగా పల్లె నిద్ర కార్యక్రమం పెట్టారు. అలాగే మన రాష్ట్రంలో పూలే గారి విగ్రహ రేపు ఉత్సవాలు చేయమన్నారు. అలాగే పదమూడవ తారీఖుని సాయంకాలం అంబేద్కర్ విగ్రహాల్ని శుద్ధి చేసి దీపారాధన చేయమన్నారు. పద్నాలుగు అంబేద్కర్ జయంతికి మన పదమూడవ తారీఖున శుద్ధి ఆ విగ్రహాలను కడిగి, మహనీయుల విగ్రహాలు ఆ మహనీయుడి విగ్రహాలను కడిగి దీపం వెలిగించి పద్నాలుగో తారీఖు అక్కడ స్వచ్ఛ భా స్వచ్ఛ భారత్లో భాగంగా దాన్ని కూడా శుభ్రం చేయమని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ప్రోగ్రాం ఇచ్చింది. దాన్ని మన నియోజకవర్గంలో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో అన్ని మూడు మండలాల్లో కూడా జరుగుతున్నాయి. అలాగే పెద్ద ఎవరైనా సరే దేశంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ ఇటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ పల్లె నిద్రలో ఏంటంటే భాగంగా ఒక స్వతంత్ర సమరయోధుని, ఆ గ్రామంలో ఏదన్నా ఒక వృత్తిలో వచ్చి రిటైర్ అయిపోయిన వాళ్ళని, అలాగే స్కూల్ని, మౌలిక సదుపాయాలు ఉన్న వాళ్ళని, అంగన్వాడీ వాళ్ళని, అలాగే ఏదైనా దేవాలయం ఉంటే దేవాలయంలో దగ్గర అలా అందరినీ ప్రజల్ని కలుస్తానికి నిరంతరం ఈ ఒక ఎనిమిది గంటల పాటు సమయం ఇచ్చి ఆ గ్రామ పల్లె అవసరమైతే పల్లె నిద్ర కూడా చేయమని పార్టీ నిర్దేశించింది. ఆ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. రేపేమో పూలే గారిది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరూ కూడా పూలే గారి విగ్రహాలు ఎక్కడైనా ఉంటే అక్కడ కూడా వారికి కూడా ఘనంగా నివాళులర్పిస్తారు. అలాగే పదమూడో తారీఖు కూడా సాయంకాలమే అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేసి దీపావళి చేసి తర్వాత పద్నాలుగో తారీఖున వారి జన్మదిన వేడుకలు జరుగుతాయి.
సార్, ప్రస్తుతం బీజేపీ పరిస్థితి జిల్లాలో
ప్రభుత్వం పరిస్థితి ఇప్పుడు వ్యాళీ కూటమి ప్రభుత్వం గెలుపుకి ఒక ప్రధాన కారణం భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రాన్నే ముందు నడక పరి పరిగెట్టిస్తానికి కేంద్రం నుంచి వచ్చిన నిధులు చాలా వరకు మన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు గారు కానీ, మా కేంద్ర మంత్రులు వర్మ గారు కానీ, వీళ్ళందరి కోరిక కోరిక మేరకు అటు నరేంద్ర మోడీ గారు కానీ, పార్టీ పెద్దలు కానీ, రైల్వే మంత్రి గారు కానీ, ఎయిర్వేస్ మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఎని మన నితిన్ గడ్కరీ గారు కానీ ఎన్నో ప్రాజెక్టులు మన రాష్ట్రానికి ఇచ్చి డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తేనే రాష్ట్రం ముందుకు వెళ్తుందని గతంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ వికసిత్ భారత్ అనే ఒక రథంతో గ్రామాల్లో పల్లె పల్లెలన్నీ తిరిగి ఏదైతే చెప్పామో అది నిజంగా వేళ స్వయంగా ఆ రథ మీటింగ్లోకి వచ్చి చూసిన వాళ్ళు వేళ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని ముందుకు తీసుకెళ్తుందని అందరూ కూడా ఆశిస్తున్నారు.
సామాన్య ప్రజలకు చేరుతుందనేది మెసేజ్.
సామాన్య ప్రజలు ఒక రాక్షస ప్రభుత్వం పోయింది, మన ఆస్తులు మన దగ్గర ఉన్నాయి, రౌడీయిజం, మన పిల్లలేమో కొంచెం మళ్ళీ గాడిలో పడి స్కూల్స్కి వెళ్తున్నారు స్కూల్స్కి వెళ్తున్నారు, తల్లిదండ్రులు భక్తి భావాలతో ఉంటున్నారు. ఎక్కడైనా అరాచకాలు చేస్తే వెంటనే పోలీసు వారు యాక్షన్ తీసుకుని ఎక్కడికక్కడ అణచివేస్తంలో వాళ్ళు కాయ కష్టం చేసుకుని ఉద్యోగం చేసుకుని వ్యాపారం చేసుకుని వాళ్ళు రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే బాధ్యత నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి అప్పచెప్పి వాళ్ళు చాలా హ్యాపీగా గుండెల మీద చెయ్యేసి నిద్రపోయి మళ్ళీ ఉదయం లేచి వాళ్ళు పనుల్లో ఉన్నారు. ఇంతకంటే ఆనందం ఏం కావాలి సార్?
సార్, పల్లెబాట కార్యక్రమంలో నేను.
గౌరవ ప్ర మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మన పండక్కి పెద్ద సంక్రాంతికే గత ప్రభుత్వం జూన్లో వేస్తాను రోడ్లని ఏ జూనో చెప్పకుండా ప్రతి సంవత్సరం జూన్లో అయిపోతాయని చెప్తాం. ఆ జూన్ ఏ సంవత్సరమో తెలియకుండా వెళ్ళిపోయింది ఆ ఐదేళ్ళు. ఆ వెళ్ళిపోయిన ఐదేళ్లను మళ్ళీ పల్లెలకి మన పట్టణవాసుల్లో నివసించే వాళ్ళందరూ కూడా పల్లెలకి సంక్రాంతికి రావచ్చినప్పుడు రహదారులు బాగాలేవని యుద్ధ ప్రాతిపదిక మీద ఎంత కష్టాలున్నా పల్లెలకు ఒక కారు మీద వెళ్తే, మోటార్ సైకిల్ మీద వెళ్తే, ఒక ఆటో మీద వెళ్తే నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు లేకుండా వెళ్ళి రహదారులు ఈ కూటమి ప్రభుత్వం వేసి మాట నిలబెట్టినందుకు ఆ రోజు పండగకు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మళ్ళీ వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నారు పక్క రాష్ట్రాలకి. మన నియోజకవర్గంలో ఇప్పుడు మళ్ళీ మన గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మన ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ గారు, అలాగే మన ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా మన నియోజకవర్గానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఓ పక్కనే నదీ ప్రాంతం, ఓ పక్కనే ఎయిర్పోర్టు, లేకపోతే ఇలా ఏజెన్సీకి వెళ్ళి పెద్ద మార్గము, రేపు పొద్దున్న భద్రాచలానికి అన్నిటికీ నాలుగు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలకి నడిపే రోడ్డు రహదారి, అలాగే ఎడ్యుకేషన్ హబ్ అయిన రాజానగరం, ఎక్కడికక్కడ మౌలిక సదుపాయాలకి చాలా నిధులు తెస్తున్నారు. గతంలో లాగా మాటలు కాదు, చేతలతోటే చేస్తున్నారు. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు రిజర్వ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ వాళ్ళతో ఏమో ఒక యూనివర్సిటీ పెట్టిస్తున్నారు. అలాగే మన మళ్ళీని మన కలవచర్లోనేమో ఈ ఇండస్ట్రియల్ పార్క్ నిర్మిస్తున్నారు. గతంలో ఆటో నగర్ ఎలా ఉందో అలాగే ఒక ఇండస్ట్రియల్ పార్క్ నిర్మిస్తున్నారు. అలాగే ఎప్పుడో నా చిన్న నాకు ఇప్పుడు అరవై నాకు ఇప్పుడు నేను పుట్టినప్పటి నుంచి సీతానగరం నుంచి పురుషోత్తపట్నం వెళ్ళే లోపల పురుడు అయిపోద్దని వారు. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మా మేనమా పెందు సామం గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు రోడ్డు వేశారు. తర్వాత దాన్ని మళ్ళీ ఆ రోడ్డు ధర్మిలా ఎనభై ఐదులో వేసిన రోడ్డు పాడైపోయిన తర్వాత మన చిట్టూరు రవీంద్ర గారు మళ్ళీ దాన్ని సిమెంట్ రోడ్డు వేయించారు. అది మళ్ళీ పాడైపోయింది. మళ్ళీ వేళ బత్తుల బలరామకృష్ణ గారైనా అందరూ కూడా కూటమి ఇన్ఛార్జీలు అందరూ కూడా ఏదైతే హామీ ఇచ్చామో సీతానగరం టు పురుషోత్తపట్నం గేటు కట్టుని వేస్తామని, దానికి పన్నెండున్నర కోట్లు ఎమ్మెల్యే గారు ఎంత కా రాష్ట్రం అప్పుల పాలైనా కానీ అదే పని మీద తిరిగి ఈ నిధులు శాంక్షన్కి వారు కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ఏటుపట్టు ప్రజానికాన్ని తరపున కూడా మా ఎమ్మెల్యే గారికి, కూటమి అభ్యర్థులకి, వెంకటరామ చౌదరి గారికి, మా మేడం గారికి నేను మీ ద్వారా మళ్ళీ ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.